అరే
ఆమె ఆమె ఆడుతుంది.
నడుచుకుంటూ పోతాం.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
తాళమే Harika.
తాళం
అరే
నడుచుకుంటూ పోతా అన్నావు కదా నువ్వే.
ఇక్కడికి నేను పది నిమిషాల్లో వస్తాను.
సరే ఇక ఇచ్చేద్దాం.
మీరు ఫిక్స్ అయ్యారు నాకు సతాయిద్దామని.
డేర్లు గీర్లు కాదన్న, మా ఛానల్ నేను బాయ్స్ లో ఇంట్రడ్యూస్ చేసి దాని తర్వాత
చేస్తా చేసి
చూడండి గాయస్, అన్న ఎంత బతిలాడి
అరే చింపేయ్.
పెద్ద
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడే.
Welcome back to Pareshan girls. ఈ రోజు వీడియో వచ్చేసి ఇమ్రాన్ అన్నని ఇరిటేట్ చేస్తాం అనమాట. మొన్న వాటర్ ఫ్రంట్ తర్వాతకి ఇరిటేషన్ చేసి ఆయన మస్తు దమ్దమ్ చేస్తాం మా వీడియోలకి ఎందుకు వస్తలేవని. అండ్ మా టీంలోకి ఒక కొత్త అమ్మాయి
ఇరిటేషన్ చేస్తే కూడా అన్న అబ్బా వీళ్ళకి ఛానల్ ఎందుకు ఓపెన్ చేసిండ్రా అట్లా అనుకోవాలా?
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మా టీంలోకి ఒక కొత్త అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి పేరు శాలిని, కొత్తగా వచ్చిందనమాట.
మా టీమ్ లో గర్ల్స్ దాంట్లో కొత్తగా జాయిన్ అయిన అనమాట. మళ్ళీ మా టీమ్ లో
ఎన్ని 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 దారుణాలు సార్.
ఆకలి అవుతుందా?
మాకు అడగాలా తింటావని? మాకు కూడా అవుతుంది, ఇచ్చేయ్. ఇయ్యన్నా. మాకు కూడా అవుతుంది ఆకలి.
నీ గూళ్ళు పెరిగినా కానీ మెదడు పెరగలేదురా.
చిన్న పిల్ల ఆమె చూసి నేర్చుకో.
అన్నా నేను ఆమెకి ఇస్తా.
షర్ట్ చింపేసినావు.
షర్ట్ నేను చింపలే, షర్ట్ ని.
షర్ట్ చింపేసింది.
కాదన్న, నువ్వు తింటున్నావు.
ఆ, నీళ్ళు పోసింది, కొట్టింది డబ్బా తీసుకొని.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడు ఇన్ని వేసింది.
కాదన్నా
కొంచెం సిగ్గు అనిపిస్తలేదు.
ఏంటి ఏం చేస్తావు? తెగ రెచ్చిపోతున్నావు. అంత సీన్ లేదు.
నాకు మెంటల్ ఇరిటేట్ చేస్తారు వీళ్ళు.
కాదన్న, నువ్వు తింటున్నావు, మేము కనబడుతున్నాం కదా, మాకు తింటావా అని అడగవన్నా.
మీకు ఇల్లు లేవా అమ్మ? మీ ఈడొచ్చి తింటున్నావా తింటున్నావా అని అడుగుతారు.
ఆల్రెడీ నువ్వు తిన్నావు కదా వచ్చి పొద్దుగాలనే ఈడ.
అందుకని
స్పందన లిప్స్టిక్ పెట్టడానికి వస్తుంది, టిఫిన్ తినీకి రాదా? గుర్తులేదా అది?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
టూ థర్టీ అవుతుంది, ఇప్పుడు తింటున్నాను.
ఆ అన్న నన్ను తింటుండు. మేము టిఫిన్ కూడా చేయలే మరి మేము.
ఇది టిఫిన్
మేమేమన్నా?
మీ ఇంట్లో మటన్ వండినా చెప్పినావా లేదా?
మా ఇంటి- అయ్యా, నేను
పక్కా మటన్ తింటున్నావు, ఈడేమో వచ్చి చెప్తున్నావు.
మా నేను ఇంటికే పోలే కదా, ఇన్నే ఉన్నా కదా, ఇంటికి పంపిస్తా.
పోయి తింటావా లేదా? రాగానే వచ్చింది ఫ్రెండ్, జ్వరం వచ్చింది నేను పోతాను అన్న పంపించలేదు. ఆ కోపం అంతా తీస్తుంది ఇప్పుడు వీడియోలో.
తింటున్నా స్పందన, తినని స్పందన.
తినక ముందు ఎన్నిసార్లు అడిగినా టూ అవుతుంది ఈ టైం వరకు బిచ్చం ఆడుకున్నాం. మా దాంట్లో ఒక వీడియో చేస్తున్నాం అన్న.
నీ వాయిస్ ఎంత స్పీడ్ ఉంది.
గొంతు పోయింది, అయినా కూడా వస్తున్నా, అయినా పట్టించుకుంటలే. మళ్ళా సర్దైందని ఇంటికి పోతావా అని అంటారు ఇక మళ్ళా నన్ను.
రోజు ఒకటి ఉంటుందా నీకు? జ్వరం వచ్చింది, బయటికి పోయింది, చుట్టాలు వచ్చిర్రు, ఇవేనా?
ఆ, రెడీ,
అన్నా మీరు నా వెనకాల పడుతుండ్రి, నన్ను వెనకాల పడుండ్రి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Five minutes later.
అన్న మేము అందరం కూడా కూర్చోాలి.
అరే ఇక్కడ ఈ నువ్వు ఏం చేస్తారు?
ఏం చేస్తాలే?
ఏం చేస్తారు ఇక్కడ తాళం?
కాదన్నా నువ్వు ఒక్కడు పోతే.
అన్నా, ఎవరు మజాక్ అంటారు? అరే ఆ
స్పందన ఇటు.
ఆమె ఆమె ఆడుతుంది.
నడుచుకుంటూ పోతాం.
నేను
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
అన్న అంట, అన్న అంటాడు.
అరే ఇక్కడ నేను వచ్చేస్తా ఒక దశ. అరే వీళ్ళకి ఏమన్నా వీడియో చేయన్నా వీళ్ళకి నాకు చంపాలి. సరే మన వీడియో అయినా చేసాం, ఇదేం వీడియో అయిపోతుంది, నాకు టార్చర్ అయిపోతుంది నాకు.
ఇచ్చేస్తాము మరి ఒక్క బండి మీద ఇంతమందిని చెప్పు, తాళం ఇచ్చే.
ఏడ కూర్చోబెట్టుకుంటావు అన్న? ఇంతమంది ఏడ కూర్చోబెట్టుకుంటావు?
అన్న అన్న బండి ఎక్కించుకో, బండి ఎక్కించుకో.
అరే క్యా హువా?
పప్పకు బోలో బార్ లెక్క బోలో.
ఖాళీగా తాళమే Harika.
నైదే తాళం లేదు.
అరే
నడుచుకుంటూ పోతా అన్నావు కదా అన్న నువ్వే. అన్న ఇగో ఇస్తాను, ఇస్తాను.
ఈ
అరే నాకు ఇష్టమైంది, నాకేం వద్దు, బట్ నాకు వద్దు.
అన్న ఇస్తాను.
ఇక్కడి ఇక్కడికి నేను పది నిమిషాల్లో వస్తాను.
జోబులు వేసుకోండి, చేతాను జోబులు వేసుకోండి, వేసుకోండి.
సరే ఇక ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం.
నేను మీరు ఫిక్స్ అయ్యారు నాకు సతాయిద్దామని.
జోబులు వేసుకున్నామ్మా.
పిచ్చా పిచ్చాక్.
ఇప్పుడైనా అర్థమవుతుందా?
అన్న పోటీ పెట్టుకుందాం, ఉరుకుదాం.
అనవసరంగా ఓపెన్ చేసిన వీళ్ళ ఛానల్.
చెప్పు మరి.
పాపం దమ్ అయిపోతుంది అన్న.
తుమ్కైకు బాగే.
ఇప్పుడుగానే చెప్పు, వీడియోలు చేస్తావా చెప్పు.
అరే నేను చేస్తా, నేను చేస్తలేనా చెప్పు.
నువ్వు బిజీ అయిపోతున్నావు, మాకు అసలు వీడియోలకు టైం ఇస్తలేవు, నువ్వు చేస్తలేవు మా దాంట్లో.
మాటరాని మౌనమిది.
అరే మొన్న ఇట్లనే నీళ్ళు వేసేసి నా మీద.
మరి ఇప్పుడు ఇప్పుడు పెండేస్తాం మరి.
నిమిషాల్లో వస్తా. సరే ఏం చేయాలా చెప్పు, ఏమైనా కంటెంట్ చెప్పు రే, చేద్దాం.
మేమెందుకు చెప్పాలన్న, నువ్వు చెప్పాలా? కంటెంట్స్ కి బ్రాండ్ అంబాసిడర్ నువ్వు, నువ్వే చెప్పాలా?
టార్చర్ చెప్తా చెప్తా అవుతున్నా. వస్తా అమ్మా, ఒక ఐదు నిమిషాలు వస్తా. పాపం హాఫ్ అన్ అవర్ అవుతుంది ఆయన నుంచొని.
ఏం కాదన్నా, మేము
అందరం పోదాం, అందరం పోదాం, అందరం పోదాం.
తీ బండి.
ఒకదాంట్లో ఇంతమంది ఎలా పడతామన్నా?
అన్న ఇగో మేము పొద్దున్న
డిన్నర్ కంటే మెంటల్ టార్చర్ చేస్తుంది వీళ్ళు.
దేవుడా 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 దేవుడా.
కాదు, మా మా ఛానల్ గురించి బాయ్స్ లో కూడా చెప్పాలి, అన్న కూడా చెప్తలేవు.
ఏమన్నా నీ ఎంబడి.
చెప్పు ఇప్పుడు బాయ్స్ లో కూడా చెప్పు.
నాకు చేత కాదు.
అక్కకి కాదు, అన్నకి.
దా, డేర్ ఇస్తా. ఇగో డేర్ ఏంది తెలుసా? ఇగో రోడ్
డేర్లు గీర్లు కాదన్న, మా ఛానల్ నేను బాయ్స్ లో ఇంట్రడ్యూస్ చేయి, దాని తర్వాత వీడియో.
చేస్తా చేసి
స్పందన డేరు, అమ్మ డేరు, ఈ అమ్మ డేరు కాదు, వీడియో చేయి, నువ్వు చేయి మా దాంట్లో, మేము చేయమంటున్నాం కదా.
అనవసరంగా ఓపెన్ చేసిన.
స్పందన చెయ్యు, Harika చెయ్యి కాదు, నువ్వు చేయాలి ఇప్పుడు మా దాంట్లో.
ఇగో చెమట, ఇగో ఇగ ఇక్కడ రారా, దగ్గర రా. ఇగో
మేము కూడా మా ఛానల్ కోసం కష్టపడి మేము కూడా చెమటలు కారుస్తున్నాం. ఇగో చెమటలు ఇగో.
చారాన చెమట లేదు మీకు. మీరు మీకు రాదు, మీకు చూస్తారు ఇప్పుడు అబ్బాయిలు, వాళ్ళకి వస్తాయి చెమటలు.
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరో.
ఇప్పుడు అదంతా కాదన్న, నువ్వు కావాలని టాపిక్ డైవర్ట్ చేయకు. ఏం వీడియో చేస్తావు చెప్పు ఇప్పుడు, ఇంట్లోనే చెప్పు ఏం వీడియో చేస్తావు.
ఎవరికి?
మా దాంట్లో నువ్వు ఏం వీడియో చేస్తావు?
ఆ, ఇది చెప్పు, డేర్ చేస్తా, ఏం డేర్ చేయాలి?
మేము చెప్తే
కొన్నే ఉండే తాగేసిన.
నీళ్ళు తేలే ఇప్పుడు.
తాగేసి వచ్చిర్రంట
ఆ, ఏందన్నా ఇంత టూ మచ్ చేస్తుర్రు. ఆ బెనరాడైనా అట్లా టార్చర్ చేయని టార్చర్ చేస్తారు.
అన్న నీకు
అరే ఇర్ఫాన్ గాడు ఈడ. అరే ఇర్ఫాన్ ఆడియన్స్ వచ్చారేమోనా?
సరే అన్న, ఇక అవన్నీ కాదు, ఒక ఐదు వేలు ఇయ్యి మరి కంటెంట్ మేము చేసుకుంటాం. ఒక ఐదు వేలు ఇయ్యి.
ఆ, ఇస్తా పో.
నాకు ఒక ఐదు వేలు, మాకు ఒక పదివేలు.
నాకు ఐదు వేలు
ఐదు వేలు పదివేలు అంటే పోతావేందన్నా?
ఇస్తా పో.
దా ఇప్పుడు ఈ రెడ్ హ్యాండ్ ఇప్పుడు క్యాష్ చేతిలో పెట్టు.
క్యాష్ కావాలి మాకు. PhonePe
PhonePe Google Pay not available.
Shiva Govinda Govinda Hari Govinda.
ఇగో ఐదైదు వేలు మేము ట్రిప్ కి పోతాము, వీడియోలు అయితే మాకు చెప్పు.
వీడియోలు లేవు ఏం లేవు, ఛానల్ డిలీట్ చేసి పడేస్తా నేను ఇవాళ. చూడు నాకు నాకు టార్చర్ చేసిరంటే తాళం పోతుంది తాళమి.
సరే తీగ ఇచ్చేద్దాం. సరే ఇక ఇస్తున్నా తీసుకో. ఏడవ కన్ను నువ్వు కన్ను చూసుకు తీస్తా. కన్ను తీసుకో.
అమ్మా ఏందన్నా మెంటల్ టార్చర్ చేస్తారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అన్న ఓ కూరగాయలు వస్తున్నాయి, కూరగాయలు అమ్ము. అమ్ము.
కాదన్న కూరగాయలోనికి నీ గోల్డ్ చైన్ ఇచ్చేసేయాలి, అమ్ముడు కాదు ఇది ఇచ్చేసేయి.
ఇది గిఫ్ట్ ఇచ్చారు.
ఎవరన్నా?
ఎవరో ఇచ్చారు.
అన్న అట్లా ఎవరో అనుకుంటే మళ్ళీ అనుకుంటా.
టమాటాలు దొంగతనం
టమాటాలు దొంగతనం
కొంచెం ఐదు నిమిషాలు మాట్లాడకుండా ఉండు. ఆ పోయి.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా
అరే వాళ్ళు ఫోన్లు వస్తున్నాయి.
సరే ఇక తీసుకో ఇక పో, తీసుకో ఇక పో.
ఇగో నాకు ఎన్ని మిస్ కాల్ చూడండి మీరు. ఇగో ఎన్ని మిస్ కాల్ ఉన్నాయి బాబు, అంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు.
చూపి చూపి
ఆవు చూస్తా.
ఫోన్ తీసుకుంటారు.
ఏం తీసుకో తీసుకో.
సరే అన్న నేనేమంటున్నా పొమ్మంటున్నా, ఇగో నువ్వు తీసుకుంటా తాళం తీసుకో పో అన్నా.
ఇప్పుడు నాకు బీపీ అవుట్ అయింది అనుకో, ఎట్లా తీసుకోతా తెలుసా నీకు?
కూరగాయలు అమ్మున్నాడు.
పక్కింట్లోకి పోతారు, పక్కింట్లోకి పోతారు, పక్కింట్లోకి.
బయట
ఆ డోర్ పెట్టలేదు, గొల్లం పెట్టలేదు.
దొంగలమ్మన్నా.
అరే ఏమైనా దున్న పట్టణాలు తింటారు నువ్వు కదా.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
అన్న ఇర్ఫాన్ చెయ్యి.
అరే ఇర్ఫాన్ చెయ్యి చెయ్యి
ఇర్ఫాన్ చెయ్యి.
రే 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 ఏంట్రా ఇది?
అరే అరే నన్నన్నా.
అరే శరతన నువ్వు
అరే నన్నన్నా.
అరే ఏం చేస్తురా నా మిట్టన్ టార్చర్ చేసేస్తురా. అయితే
ఏడికి లేదు.
అది
అరే ఆ డోర్ అయినా బంద్ చే. అరే
ఆ దాంట్లో వీడియో చేయండి చేయరా అన్న, ఎందుకు చేస్తున్నావు?
చూడండి గాయస్ అన్న ఎంత బతిలాడి.
స్పందన బక్రా అయింది.
నీకు తాళం ఇస్తాను చూడాలి, ఇంటికి తీసుకుపోతా కానీ నీకు తాళం అయితే నీళ్ళు పోసినందుకు. వీడియో చేయంటే నీళ్ళు పోస్తున్నా కొంచెం కొంచెం.
సరే
అది టమాటాతో కొడుతుండు.
సూపర్ సూపర్ సూపర్.
టమాటాలతో
మారో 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 మారో
మారో మారో
మారో మారో మారో Harika మారో Harika మారో.
మారో ఫిర్ సే మారో
స్పందన ఇటు రాను. నీకు సిగ్గుందా స్పందన? అట్లా చేస్తా అన్న అట్లా సతాయిస్తావు, అలిసిపోయాడు పాపం ఆయన.
అయ్యో అన్న
కళ్ళలో
అరే కళ్ళలో పోయింది ఆగు.
ఏం పోలే.
కళ్ళలో పోయింది.
ఇక ఆమె రేపు
సూపర్ సూపర్ కంటెంట్ అయిపోయింది. సూపర్. అరే రెండు రోజులు రా, ముఖం కడుగు.
ఏ అన్న సీరియస్ కళ్ళలో పోయిందన్న.
ఏ లే లే, కళ్ళలో ఉంది ముఖం కడిపి, కళ్ళలో ఉంది ముఖం కడిపి, ముఖం కడిపి.
అరే టమాటో
నీకు ఉండి ఉంటే దయ్యం పట్టేసింది.
పాపం అన్న.
ఖుషి కొత్త టీ షర్ట్ నీకు మెంటలా? కొత్త టీ షర్ట్ ఖుషి మరకలు పోవు సాస్ నీకు మెంటల్
అరే వాష్ చేసిస్తా. అరే మా నాన్నకు వాష్ చేస్తా.
ఏం పోతాయి,
వేసిందా? ఇంటికి పోతే బట్టలు కూడా లేవు నాకు అక్కడ ఎక్స్ట్రా.
చూసినారా గాయస్?
నేను ఇస్తా, నాకు ఉన్నాయి.
కాదు ఖుషి, పిచ్చిలేసిందా నీకు? నాకు అర్థం కాదు. ఇప్పుడు వీడియోలోనే తెలుసా, ఇంటికి కూడా ఎట్లా పోతా?
అరే నేను ఇస్తా అంటే టీ షర్ట్ కాదు స్పందన, నువ్వు టీ షర్ట్ పోయిందనే కదా, నేను ఇస్తా అని చెప్పిన.
ఏ చెప్ప వలగడితే ఇస్తా అంటావు. ఇంకా నేను సీరియస్ చేస్తుంది వీడియో కోసం కాదు, మా నాటకాల్లో నీకు ఇంత కూడా దిమాగ్ లేకుండా చేస్తావు.
కొట్టుకో. మీకు దమ్ముంటే శరతన టీ షర్ట్ చెప్పురే.
నా వద్దు.
నాకు తాళం వేయలేరా?
ఇదిగో స్పందన వంద రూపాయలు తీసుకొని ఇంకా వంద తెచ్చి. ఎంత చెప్పు ఇస్తా, నాకు తెలియదు.
Two ninety nine.
Two thousand చెప్పు పోయింది.
ఇంకా నైన్టీ నైన్ మళ్ళీ అన్న అప్పు పెట్టు.
నా ఫోన్
నైన్టీ నైన్ మళ్ళీ ఇస్తా.
ఇది క్యా భయ్యా
ఫోన్ అన్నా నాకు
ఇమ్రాన్ పప్ప
ఇప్పుడు టీ షర్ట్ పచ్చికైందని ఇంటికి వెళ్ళిపోతా అంటావా, రేపు రానంటావా నువ్వు?
రేపు రానన్నా, రేపు రాను.
అవ్వ తెలుసు, నాకు తెలుసు నువ్వు రేపు రానంటావని.
కళ్ళు నొప్పిలేసే స్పందనకి.
కళ్ళలో సాస్ పట్టినందుకు రానంటుంది స్పందన రేపు.
ఫస్ట్ చిన్నది అయితే ఇంత పెద్ద చేస్తారు.
చెప్పు, రేపు రావా నువ్వు?
ఫోన్ కూడా పట్టలేదు.
ఇదిగో ఇది ఒకటా? ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా నీ చేతనే ఉంటుంది స్పందన. ఏమైందో స్పందన, నువ్వు నువ్వు ఎన్నిసార్లు నా మీద నా గలీజ్ నీళ్ళు పోసినావు నా మీద నువ్వు అప్పుడు.
టీ షర్ట్ చెప్పు.
సరే అన్న, టీ షర్ట్.
ఏ, వద్దు, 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 లేదు,
చెప్పు, చెప్పు, స్పందన. ఐదు వేలు ఇస్తా స్పందన, స్పందన ఐదు వేలు ఇస్తా, టీ షర్ట్ చెప్పు.
నాకు కూడా వేరే లేవు మరి.
స్పందన ఐదు వేలు ఇస్తా, టీ షర్ట్ చెప్పు. టీ షర్ట్ చింపేయ్, పాడదు.
వేరే నాకు కూడా లేవు మరి.
పాడు, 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 పాడు.
సాస్ వస్తలేదు. వీడియో కోసం అన్నా.
చెప్పు, చెప్పు, చెప్పు రే.
వేరే బట్టలు లేవు. నా దగ్గర వేరే బట్టలు లేవు.
చెప్పేయ్, చెప్పేయ్,
లోపల ఏం లేదు, ఏ, లోపల ఏం లేదమ్మా, మీరు పోండి.
అరే చెప్పు, చెప్పు, ఎట్లా చెప్పు. అరే, అన్న, చెప్పే, చెప్పే,
వేరే బట్టలు లేవమ్మా.
అరే చెప్పే.
హర్ష కీస్ కీస్ పెద్ద బ్రాండ్.
చూసిర్రా వీళ్ళు టార్గెట్ ఒకరి మీద ఇస్తుర్రు, నా మీద లాస్ట్ నా మీద టార్గెట్ ఇస్తుర్రు. నేను చెయ్య వీళ్ళ దాంట్లో వీడియోస్.
బిర్యానీ బిర్యానీ ఇప్పిస్తావా? బిర్యానీ బిర్యానీ ఇప్పిస్తాం.
ఇప్పిస్తా, అన్నా, అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా, ప్లీజ్ అన్నా, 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 అన్నా.
బిర్యానీ.
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడే.
గైస్ నాకేం సంబంధం లేదు.
నేనేమన్నా చింపినా అసలు?
అలా ఒకటా?
నాకు నేను గమ్మున కూర్చున్నా, చింపినా నేను అసలు?
అన్న చాలా కప్పురి, చాలా కప్పురి.
చల్ల- చల్ల ఒకటే చల్ల ఒకటా?
అన్న ఇక్కడ రా అన్న, నీకు ఒకటి చెప్తాను.
ముగ్గురు టీ షర్ట్ చింపేసిన.
కొత్త టీ షర్ట్ అమ్మా ఇది, కొత్త టీ షర్ట్.
అందరిది ఏమో కానీ ఈడ కొత్తది టీ షర్ట్.
ఇప్పుడే ఈ రోజు వేసుకొచ్చిన.
వన్ ఫిఫ్టీ
మరి నాది కొత్తది కాదా అన్న?
నీ చింపలే కదా.
చింపకపోతే ఏందన్నా?
సరే.
నువ్వు చేసావమ్మా, నువ్వు నువ్వు
అన్నా నీదన్నా రెండు మూడు సంవత్సరాలు అయినట్టు
పాపం.